నేను దూది నాగేశ్వర గారు మా భర్త పేరు. నా పేరు దూది వెంకటలక్ష్మి. నేను ఈ సంఘంలో ఒక నెంబర్ కింద పాల్గొన్నాను.
సంఘం కాదు, ఎఫ్సిఏ.
ఎఫ్సిఏలో ఒక నెంబర్ కింద పాల్గొన్నాను. అందువల్ల సంవత్సరం మీద మూడు నెలలు కట్టాను. కట్టడం వల్ల మా పిల్ల పుష్పవతి అయింది. అయిన సందర్భంగా నాకు ముప్పై ఐదు వేల చెక్ అందజేశారు. ఇలాగా మీరు కూడా అందరు కట్టు కట్టుకొని ఇలా ముందుకు అన్ని ఇలా నడవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుసు. నేను దూది నాగేశ్వర గారు మా భర్త పేరు. నా పేరు దూది వెంకటలక్ష్మి. నేను ఈ సంఘంలో ఒక నెంబర్ కింద పాల్గొన్నాను.
సంఘం కాదు, ఎఫ్సిఏ.
ఎఫ్సిఏలో ఒక నెంబర్ కింద పాల్గొన్నాను. అందువల్ల సంవత్సరం మీద మూడు నెలలు కట్టాను. కట్టడం వల్ల మా పిల్ల పుష్పవతి అయింది. అయిన సందర్భంగా నాకు ముప్పై ఐదు వేల చెక్ అందజేశారు. ఇలాగా మీరు కూడా అందరు కట్టు కట్టుకొని ఇలా ముందుకు అన్ని ఇలా నడవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.